ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తాడని బైబిల్ చెప్తుంది. మరి మానవ మనుగడ జీవితంలో మన కుటుంబ వ్యవస్థల్లో వచ్చినటువంటి ఈ శోధనలు, ఈ కష్టాలు, ఈ అనారోగ్యాలు, ఈ ఆర్థికపరమైన ఇబ్బందులు, వ్యసనక్రాంతమైన జీవితాలతో కొనసాగటం, ఇక ఇంతే నా జీవితం,
కష్టాలు, జీవితాలతో నా జీవితం,
వీటికి ముగింపు లేదా?
ముగింపు లేదా?
జీవితకాలమంతా ఈ భారాన్ని భరిస్తూనే కొనసాగాల?
కొనసాగాల
లేదు, వాటికి ఒక పరిష్కార మార్గం పరలోక తండ్రి చూపించాడు. మానవుని జీవితంలో ఎదురవుతున్న ప్రతి శోధనకు పరిష్కార మార్గాన్ని
మార్గాన్ని
తన ప్రియకుమారుడు మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిలో పరలోక తండ్రి సమకూర్చి ఈ లోకానికి పంపించారు. అంటే ప్రతి మానవుని జీవితంలో ఎదురైన ప్రతికూలతల్లో, శోధనల్లో ముగింపు పలికే పరిష్కారం ప్రభువైన యేసుక్రీస్తునదో ఉన్నది. విశ్వసించగలిగితే శూరకార్యాలు చూస్తారు. విశ్వసించిన వారి జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు అసాధారణమైన కార్యాలు చేయగలడు. ఆయన దీనులను లేవనెత్తువాడు, దరిద్రులను లేనమట్టి నుండి లేవనెత్తి అధికారులతో కూర్చుని పెట్టేవాడు. రోగశయ్య మీద, మరణశయ్య మీద, మరణ పంచులకు వెళ్ళిన వారిని, ఇక జీవితంలో ఆశ లేదనుకున్న వారిని స్వస్థపరచగలిగిన వాడు. ఎంతోమంది జీవితం మీద ఆఖరి దినాలు అనుకున్న వారి జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అనుసరించిన తర్వాత, వారిని రక్షకునికి అంగీకరించిన తర్వాత మరొక నూతన ఆరంభాన్ని చూస్తున్న వారు ప్రపంచంలో కొన్ని లక్షల మంది ప్రజలు ఉన్నారు. ఈ రోగంతోనే నేను అంతమైపోతాను అనుకున్నారు కొందరు. ఈ సమస్యతోనే నా జీవితం ముగుస్తుంది అనుకున్నారు మరికొందరు. ఈ ఆర్థిక ఇబ్బందుల్ని తట్టుకోలేక ఏదో ఒక రోజున ఆత్మహత్య చేసుకుని చనిపోతాను అనుకున్నారు మరికొందరు. ఈ వ్యసనాల నుండి నేను బయటకు రాలేను, ఈ వ్యసనాలతోనే నా జీవితం ముగించబడుతుంది, ఈ వ్యసనాల వలన నా జీవితంలో, నా కుటుంబంలో నెమ్మది లేదు, నా భార్య బిడ్డలకు నాకు శాంతి లేదని ఎంతోమంది విసికి వేసారిపోతున్న వారు ఉన్నారు. వాటన్నిటికీ ముగింపు పలకగలిగిన వారు, అసాధ్యమైనది లేని వారు, మరణమును సైతము జయించి తిరిగి లేచిన వారు, మృత్యువు ఆయన ఎదుట నిలబడలేకపోయింది. అలాంటి మహాశక్తి కలిగిన వాడు ఎల్షదాయి దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారు అంటే ప్రతి సమస్యకు పరిష్కార మార్గాన్ని చూపి మానవుని జీవితంలో శాంతి, సమాధాన, సమృద్ధులు, ఐశ్వర్య ఘనతలనిచ్చి అతనిని ఉద్ధరించగలిగిన దేవుడు భూమి మీద ఎవరైనా ఉన్నారంటే ఉన్నారు ఒకరు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. నిరీక్షణ కోల్పోయిన వారి జీవితంలో, ఇక ఆశ లేదనుకున్న వారి జీవితంలో ఆశ పుట్టించగలడు. నరికివేయబడిన జీవితంలో మరలా నూతన సిగుళ్లను పుట్టించగలిగిన వాడు, మొద్దు నుండి సిగురు రప్పించగలిగిన వాడు.
భూమి మీద ఆయనకు అసాధ్యమైంది లేదు. మృతులను సైతము తిరిగి లేపినవాడు, మరణమును ఓడించి తిరిగి లేచినవాడు. మరణం ఆయనను బంధించుట అసాధ్యమైంది. భూమి మీద ఉన్న వారిలో, దేవుళ్ళు అనబడిన వారిలో, దేవతలు అనబడిన వారిలో అందరూ కూడా మరణ పంచులు దాటవలసి వచ్చింది. కానీ ఆ మరణమును జయించి తిరిగి లేచిన ఒకే ఒక పునరుద్ధానుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన పరమశక్తి కలిగిన వాడు, మహాశక్తి కలిగిన వాడు. నీ సమస్యకు పరిష్కారానికి ప్రతి శోధనకు ఒక ముగింపు పలికి దానికి ఒక పరిష్కార మార్గం తప్పించుకునే పరిష్కార మార్గాన్ని చూపగలిగిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మహిమ ఔన్నత్యాన్ని ప్రకటిస్తూ ఎంతోమంది సమస్యాత్మకమైన బ్రతులను విడుదల పొందుతున్నారు. దేవుని మహత్కార్యాలు వారి జీవితంలో అనుభవిస్తున్నారు. దేవుడు వారి పట్ల శూర కార్యాలు చేస్తున్నారు. ఎంతోమంది బంధకాలు తెంచబడుతున్నాయి. మరి మీరెందుకు రాకూడదు? ఆయన ఒక జాతికి, ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి పరిమితమైన దేవుడు కాదుగా. ఆయన సర్వశరీరులకు దేవుడై ఉన్నాడుగా. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడుగా. ఆయన ఎందుకు రాకుండా నిన్ను అడ్డగించేదేముంది? ఆయన మాట చేత ప్రపంచం నిర్మించిన వాడుగా, మహత్తు కలిగిన మాట చేత ప్రపంచాన్ని నిర్వహిస్తున్న దేవుడుగా. అలాంటి ఒక మహోన్నతుడైన దేవుని యొద్దకు రావటానికి ఏది నిన్ను అడ్డగిస్తుందో దాన్ని దాటి ఒక్కడుగు ముందుకేసి ప్రభు యొద్దకురా. ఈ కూడికలలో ప్రభు నీ కొరకు శూర కార్యాలను చేయాలనుకుంటున్నాడు, ఘనకార్యాలు చేయాలనుకుంటున్నాడు, నీ బంధకాలు తెంచాలనుకుంటున్నాడు, నిరీక్షణ లేని నీ బ్రతుకులో ఒక నిరీక్షణ పుట్టించాలనుకుంటున్నాడు, ఆశ కోల్పోయిన నీ బ్రతుకులో ఆశను పుట్టించాలనుకుంటున్నాడు. ఈ మాటలు ఎక్కడుండి వింటున్నారో నాకు తెలియదు కానీ, ఎవరి కోసం దేవుడు ప్రకటిస్తున్నాడో తెలియదు కానీ, ఒక్కసారి మీ అవధులు దాటి ఆయన ఎదుకు రండి. మీరే తరువాత ఆయన కొరకు సాక్షులుగా ఉండబోతున్నారు. నేను కూడా ఒకప్పుడు మరణపు గోతికి వెళ్ళిన వాడిని, సమాధికి సిద్ధపరచబడిన వాడిని, శరీరం అంతా కుళ్ళిపోయి సీము రక్తం పుండ్లు కారి ఏ వైద్యం నాకు చేయలేక చేతులు ఎత్తేసిన వాడిని. అలాంటి నా జీవితంలో ఒక నూతన అధ్యాయాన్ని తెరిచిన వాడు, నన్ను స్వస్థపరిచిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఎదుకు మిమ్మల్ని రమ్మని ప్రభుపేట మనవి చేస్తూ, మేమందరం కూడా ఆయన ఎదుటికి తీసుకుని వెళ్ళటానికి ఒక మార్గాన్ని తెరిచేవారు, చూపించేవారు మాత్రమే. మీ సమస్యలకు పరిష్కార మార్గం మేము కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఎదుకు రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. తరలి వస్తారని చెప్పి నమ్ముతున్నాను. కుటుంబాలుగా తరలిరండి, ఆ కూడికల్లో పాల్గొని దైవాశీర్వాదాలు పొందండి. దేవుడు మిమ్మల్ని, ఈ ప్రాంతాన్ని ఆశీర్వదించునుగాక. పరలోకపు తండ్రి, స్తోత్రాలు. మరొకసారి నీ సేవకునిగా